వెల్కమ్ టు వైల్ వుల్ఫ్ నేను మీ జాకిర్ హుసేన్ ఇక మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి గారు అయితే రాజకీయాలకు స్వస్తి పలుకుతున్నట్టు తెలిపారు ఇక అదే విధంగా అయినా బీజేపీలో చేరన్నట్టు వార్తలు అయితే వచ్చినాయి అయితే ఇప్పుడు అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు దగ్గర లెటర్ తీసుకొని రండి అంటూ చెప్పినట్టు కూడా వార్తలు వస్తున్నాయి అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది అలానే అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లెటర్ తీసుకురావడం ఏంటి సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు సార్కి వెల్కమ్ చెప్దాం హాయ్ సార్ హలో అయితే అమిత్ షా గారు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లెటర్ తీసుకురావడం ఏంటి సార్ అర్థం కాలేదు అమిత్ షా గారు చంద్రబాబు డిగ్రీ కాదు అమిత్ షా గారు విజయసాయిరెడ్డి గారిది ఈ నో డ్యూ సర్టిఫికెట్ లాగా ఒకటి తీసుకురండి అన్నారు అన్నట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి అంటే దాని అర్థం అది కాదు యాక్చువల్గా విజయసాయిరెడ్డి గారు నిన్న సడన్గా ఎక్స్ వేదికగా చేసిన ఆయన నిర్ణయం ఏదైతే తెలియపరిచారో అసలు విజయసాయిరెడ్డి గారు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక కవల సోదరుడు లాగా జగన్మోహన్ రెడ్డి సామ్రాజ్యాన్ని కాపాడి ఒక దాని మహామంత్రి లాగా రాజు పక్కన ఉండే లాగా అలాగే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అన్ని ఇప్పుడు ఏదైతే స్కాములు అవి ఎదుర్కొంటున్నారో ఆ స్కాములన్నిటికి సంబంధించి కూడా విజయసాయి రెడ్డి గారు ఏ టూగానే ఉన్నారు ఏ వన్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ టూ విజయసాయిరెడ్డి గారు చాలా వరకు అన్నీ కాకపోవచ్చు అలాగా అంటే పార్టీలో అన్ని తానే అన్ని విధాలుగా రాజకీయ మెళకువలతో ఆడిటింగ్ స్కిల్స్తో లా చేసిన అనుభవంతో అంటే లా పాయింట్లు లాంటి అనుభవంతో అన్ని విధాలుగా అంటే పార్టీలో ఉండే కింద గ్రౌండ్ స్థాయి క్యాడర్ నుంచి పెద్ద స్థాయి వరకు కూడా అందరికీ అందరు మండలను పొందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే విజయసాయి రెడ్డి గారు సో అటువంటి విజయసాయి రెడ్డి గారు రెండు వేల పన్నెండు తర్వాత గవర్నమెంట్ పార్టీ పెట్టిన తర్వాత చాలా అంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారాలకి కుటుంబ నిమిత్తమే కీలకమైన వ్యక్తిగా కాకుండా రాజకీయాల్లో కీలకమైన వ్యక్తిగా మారారు నెంబర్ టూగా ఉన్నారు కానీ మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు మాత్రం ఎందుకో ఆయన పేరు ఎక్కువగా వినపడలేదు పైగా ఆయన్ని ఏదైతే ఎలివేట్ చేసే పరిస్థితులు ఉన్నాయో దాని కొంచెం డిగ్రీ చేసేలాగా పరిస్థితులు కనిపించాయి ఎందుకంటే ఒక దేవాదాయ శాఖకు సంబంధించిన ఒక డిప్యూటీ కమిషనర్తో ఆయనకేదో ఎఫ్ఐఆర్ ఉందని ఆయనతో కన్నారని ఆవిడ ఆ భర్తతో వదిలేసి ఈయనతోనే చనువుగా ఉన్నారని రకరకాలుగా వారు రోమర్సు కొన్నాళ్ళు సోషల్ మీడియాలో మొత్తం వార్తలు చక్కర్లు కొట్టాయి ఓకే తర్వాత కొంతమంది ఆయన రెండో స్థానం నుంచి ఇంకా వైసీపీలో దిగజార్చడానికి ప్రయత్నించారన్నట్టు కూడా మనం కొన్ని వార్తలు చూసాం ఇదిలా ఉంటే రెడ్డి గారు ఎలక్షన్స్ ముందు నుంచి కూడా అంటే ఎలక్షన్స్ ఇంకొక ఆరు నెలలు అవుతాయనగా అప్పటి నుంచి కూడా ఎందుకో కాస్త గుంభనంగా స్తబ్దుగా ఉండాలంటే అనిపించింది ఎక్కువగా ఎక్కడా మాట్లాడలేదు ఓన్లీ ఏదైతే నెల్లూరు పార్లమెంట్ స్థానానికి పోటీ చేశారో అప్పుడు కొద్ది క్యాన్వాసింగ్లో మాట్లాడారు తప్ప అలా అని ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళ్ళి ఎప్పుడు ఎవరిని విమర్శించలేదు అయితే నిన్న ఆయన ఎక్స్వేదిక్గా ఆయన అభిప్రాయాన్ని రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయబోతున్నాను త్వరలో పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయబోతున్నాను ఇకపై రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటున్నాను అంటే ఖచ్చితంగా రాజకీయ సన్యాసం అని అనుకోవాలి అంటే వ్యవసాయం చేసుకుంటానన్నట్టు కూడా చేశారు చేస్తూనే చంద్రబాబు నాయుడు గారితో విభేదాలు లేవు నాకు బాగా పవన్ కళ్యాణ్ గారు నాకు బాగా సన్నిహితులు అని రెండు పెద్ద పెద్ద హెడ్లైన్స్గా చెప్పడం జరిగింది అంటే చంద్రబాబు నాయుడు గారితో విభేదాలు లేవు అనే ప్రస్తావన ఎందుకు వచ్చింది అక్కడ అనవసరం అది బట్ అలా ఎందుకు చెప్పారంటే విశ్లేషకులు అండ్ విమర్శకులు మరియు సొంత పార్టీలోనే కొంతమంది నాయకులు కూడా ఓకే విజయసాయి రెడ్డి గారు రాజీనామా వేరే పార్టీలోకి చేరబోతున్నారు అన్నట్టుగా ఒక ఊహాగానాలు క్రియేట్ చేసేలా ఉన్నాయి అంటే భయపడ్డారంటారంటారు లేకపోతే ఏమైనా ఇప్పుడు ఆయన కూడా ఏ టూగా ఉన్నారు కొద్ది సంవత్సరాల నుంచి పది పన్నెండు ఏళ్ళ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నారు ఆయన కూడా కానీ మరి అంతగా నిండా మునిగిన వాడికి చలేంటి చెప్పండి ఎందుకు భయపడ్డారంటే ఏం చెప్తాం భయపడే పరిస్థితి అయితే ఉండుండదు కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారంలో అందరికీ వినిపించేది ఏంటంటే ఆయన ఎవరి మాట వినరు ఆయన ఎవరు చెప్పినా వెండు ఆయన నచ్చింది తోచింది చేసుకెళ్ళిపోతారు తప్ప ఆయన ఎక్కడ ఎవరి మాట వెళ్ళరు ఆయన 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 ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటారు ఆయన ఫోటో పెడితే ఏదైనా గెలుస్తుందనే కాన్ఫిడెన్స్లో ఉంటారు సో అని చాలామంది చెప్తుండగా విన్నాం మనం సో ఇక్కడ కూడా విజయసాయిరెడ్డి లాంటి అనుభవజ్ఞులు విజయసాయి రెడ్డి వంటి కీలక నేతలు కూడా పార్టీని వీడుతున్నారు అని అంటే రకరకాల సందేహాలు తావిస్తుందిగా బట్ అక్కడ ఆయన చెప్పడం ఏం చెప్తున్నారు భవిష్యత్తు రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలనే కోరుకుంటున్నా అంటే బాగుంటారా లేదా డౌట్ అని కూడా మళ్ళీ నేను నాకు ఈ అవకాశం కల్పించిన జగన్మోహన్ రెడ్డి గారికి భారతి గారికి ఎల్లవేళలా రుణపడి ఉంటాను అంటూనే చంద్రబాబు నాయుడు గారికి నాకు పెద్దగా విభేదాలు లేవు పవన్ కళ్యాణ్ గారికి నాకు ఎటువంటి మంచి సన్నిహితం ఉంది పొరపక్షాలు లేవు అన్నట్టు కూడా చెప్పుకొచ్చారు అంటే ఇక్కడ ఎలా ఉంటుందంటే రాజకీయాల్లో ఏది కూడా శాశ్వత శత్రుత్వం శాశ్వత మిత్రుత్వం ఉండదు కాబట్టి అన్ని బాగుంటే వెళ్తే వెళ్ళొచ్చేమో ఎవరికి తెలుసు ఇప్పుడు కాకపోతే కొద్ది రోజుల తర్వాత కొద్ది నెలల తర్వాత లేదా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత వెళ్ళొచ్చేమో చెప్పలేము బట్ నేను పార్టీని వీడుతున్నాను ఇకపై వ్యవసాయమే చేసుకుంటానన్న వ్యక్తి అక్కడికి ఆ స్టేట్మెంట్ ఆపేస్తే బాగుండేది బట్ పవన్ కళ్యాణ్ గారు సన్నిహితంగా ఉంటారు చంద్రబాబు నాయుడు గారితో విభేదాలు లేవు అని చెప్పడం మాత్రం కొంచెం అన్ని రకాల చర్చలకే తావిస్తుంది అండ్ ఓర్ ఓవర్ మన లాస్ట్ టైం టీడీపీ క్యాన్వాసింగ్ స్టార్ట్ అయ్యే ముందు మన హీరో రత్న గారు స్ట్రోక్ తో చనిపోయారు ఆ చని ఆ తారకరత్న గారు భార్య ఇక్కడ విజయసాయి రెడ్డి గారికి తరఫున తరపున కాబట్టి ఆ పరామర్శకి గారు వెళ్ళినప్పుడు కూడా అక్కడ విజయసాయి రెడ్డి గారు బాబు గారు అంటే పార్టీలు వే రాజకీయాలు వేరు వ్యక్తిగత రిలేషన్స్ వేరు అవి ఎప్పుడు ఉండేవి ఎవరికి ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా చక్కగా కలుసుకొని కథా కమామేషులప్పుడు సరదాగా ఫంక్షన్ మాట్లాడుకునేవారు బట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత తిట్టుకోడాలు పెడమోహం లాగా అయిపోయాయి రాజకీయం అనేది ప్రొఫెషన్ ప్రొఫెషన్ గా ఉండే విభేదాలు వేరు వ్యక్తిగత విభేదాలు లేవు కానీ ఇక్కడ ఎలా అంటే ప్రొఫెషన్ విభేదాలకే వ్యక్తిగత విభేదాలకి రుద్దేలాగా చేసేసారు కాబట్టి ఇక్కడ మనం దీన్ని ఎలా చూడాలంటే విజయసాయి రెడ్డి గారు ఇన్ని రోజులు అన్ని తానే మంత్రి అయి సైన్యాధ్యక్షుడై జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రైట్ హ్యాండ్ గా నిలబడిన వ్యక్తి ఈ రోజు నేను పార్టీని వీడుతున్నాను ఏదైతే రాజకీయాలకి సన్యాసం చెప్తూ నెక్స్ట్ మీదేమిటంటే ఇక వ్యవసాయమే చేసుకోవాలనుకున్న వ్యక్తి ప్రత్యర్థులుగా ఉన్న వ్యక్తుల్ని ప్రస్తావించడమే ఇక్కడ డౌట్కి కేర్ ఆఫెస్గా ఉంది అంటే ఖచ్చితంగా టీడీపీ జనసేనలోకి వెళ్ళకపోయినా బీజేపీలోకి వెళ్తారేమో కదా ఎందుకంటే మొన్న వైజాగ్లో ఉన్న కీలకమైన నాయకులు కొంతమంది పేర్లు చెప్పను టీడీపీని జనసేనని ఓదరగొట్టి నోటుకొచ్చినట్టు మాట్లాడిన వ్యక్తులు ఈరోజు మన పురంధరేశ్వర గారి సమక్షంలో ఎంపీ పురంధరేశ్వర్ గారి సమక్షంలో బీజేపీలోకి చేరారు అంటే ఈ రెండు దారులు మూసుకుపోయాయి అంటే ఖచ్చితంగా బీజేపీలోకి అవకాశం ఉంటుంది ఇక బీజేపీలో కూడా అవకాశం ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో బీజేపీ జనసేన టీడీపీ మూడు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇప్పుడు మీరు ఒక కంపెనీ నుంచి వేరే కంపెనీకి వెళ్ళారు అనుకోండి ఈ కంపెనీ అక్కడికి వెళ్ళిన తర్వాత కంపెనీ ఖచ్చితంగా ఈ కంపెనీ వాడు ఫోన్ చేస్తాడు ఏమై ఆ కుర్రాడు బిహేవియర్ ఎలా ఉంటుంది లేదంటే ఆ కుర్రోడ్ కాంట్రాక్ట్ మంచిదేనా ఏంటంటే లేదా కుర్రాడు మంచిగా తీసుకోండి అని మీరు ఈ కంపెనీ వాడు చెప్పాడు అనుకోండి మీకు అప్పుడు ఈజీ ఎంట్రీ అవుతుంది కదా సో అట్లాగా ఎజసాయి రెడ్డి గారు రాజకీయ పరంగానే ఫైట్ చేశారా పర్సనల్గా కూడా వెళ్ళి విభేదించి గ్లెజ్జి పెంచుకున్నారా అనే దాని మీద కొంత చర్చ అయితే నడుస్తుంది ప్రస్తుతానికి ఎందుకంటే ఆయన రాజీనామా ప్రకటించిన తర్వాత నుంచి సో ఇప్పుడు ఖచ్చితంగా బీజేపీలోకి వెళ్తే బాబు గారి నిర్ణయమో పవన్ కళ్యాణ్ గారి నిర్ణయమో అడుగుతారు ఏంటి ఇలాగ ఆయన ఇందులోకి వస్తామంటున్నాడు తీసుకోవాల వద్దాని అండ్ మోర్ ఓవర్ ప్రత్యర్థి యొక్క రైట్ హ్యాండ్ మన దాంట్లోకి వస్తున్నాడు అంటే మనకు ప్లస్సే అవుతుంది ఎస్ జనరల్గా అలా కూడా ఆలోచించవచ్చు బట్ రాజకీయాలు ఇప్పుడు ఏ యాంగిల్ టర్న్ తీసుకుంటే చెప్పలేం ఓకే కాబట్టి మొత్తం మీద విజయసాయి రెడ్డి గారి రాజీనామా మాత్రం నిజంగా వైసీపీకి ఒక దెబ్బలాగే అనుకోవచ్చు మరి చూద్దాం మరి వైసీపీ దీన్ని ఎలాగ సమర్థించుకుంటుందో ఆయన ఎందుకు వెళ్ళిపోయారు అనేది ఎలాగా తిప్పుకొడుతుందో అనేది లెట్ అస్ వెయిట్ అండ్ సీ ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ